కెన్యాలో తీవ్ర అసంతృప్తికి కారణమైన ద్రవ్య బిల్లుపై సంతకం చేయబోనని ఆ దేశ అధ్యక్షుడు విలియం రూటో ప్రకటించినా నిరసనలు ఆగడం లేదు. దేశ రాజధాని నైరోబీలో జరిగిన నిరసనల్లో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఆందోళనకారులపై పోలీసు బలగాలు బాష్పవాయు గోళాలను ప్రయోగించాయి. అధ్యక్షుడు విలియం ప్రకటనపై తమకు విశ్వాసం లేదని తెలుపుతూ ఆందోళనకారులు నగర వీధుల్లో పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. దీంతో వారిని అదుపు చేసేందుకు పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. కెన్యా ప్రభుత్వం ప్రకటించిన కొత్త పన్నుకు వ్యతిరేకంగా గత కొద్ది రోజులుగా నిరసనలు జరుగుతున్నాయి. ఈ నిరసనల్లో మంగళవారం ఆ దేశ పార్లమెంట్ ప్రాంగణంలోకి వెళ్లిన ఉద్యమకారులు ఓ భవనానికి నిప్పంటించారు. నిరసనలను కట్టడి చేసేందుకు భద్రతా బలగాలు జరిపిన కాల్పుల్లో 23 మంది మృతి చెందగా 300 మంది గాయపడ్డారు. ఇప్పటి వరకు 50 మందిని పోలీసులు అరెస్టు చేశారు. ఆందోళనల నేపథ్యంలో కెన్యాలో ఉంటున్న భారతీయులు అప్రమత్తంగా ఉండాలని భారత హైకమిషన్ సూచించింది.
The protests. Let's continue to listen in.